TV999 news కి స్వాగతం. ములకలపల్లి మండలం పోలీస్ స్టేషన్ ఎస్ఐ కిన్నెర రాజశేఖర్ మాట్లాడుతూ ఫిబ్రవరి 2025 నాడు అక్రమంగా తరలిస్తున్న ఒక ఇసుక లారీ పట్టుకోవడం జరిగింది. వాళ్ళను ఆపి మాకు ఉన్న సమాచారం మేరకు మేమంతా కూడా ఇసుక అక్రమంగా తరలిస్తున్న లారీల మీద దాడులు చేయడం జరిగింది. ఒక లారీకి ఎటువంటి ఆధారాలు లేవు. వాళ్ళు అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారన్న ఉద్దేశంతో స్టేషన్కి తీసుకొచ్చి లారీ డ్రైవర్ మీద, ఓనర్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఇటువంటి అక్రమాలకు పాల్పడితే వాళ్లపై ఖచ్చితమైన కఠినమైన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది.
తీస్తారా? ఒకసారి చెప్పండి చెప్పండి.
దేని గురించి?
అది లారీ.
నిన్న రాత్రి అంటే ఈరోజు 28/2 ఫిబ్రవరి 2025 నాడు అక్రమంగా తరలిస్తున్నటువంటి ఒక ఇసుక లారీని పట్టుకోవడం జరిగింది. వారి యొక్క వాళ్ళని ఆపి మాకు నమ్మదగిన సమాచారం మేరకు మేమంతా కూడా మేము ఇసుక అక్రమంగా తరలిస్తున్న సమాచారంతో మేమంతా దాడులు చేయడం జరిగితే ఒక లారీని పట్టుకున్నాం. ఆ లారీకి కూడా ఎటువంటి ఆధారాలు లేవు, ఎటువంటి కాగితాలు లేవు. వాళ్ళు అక్రమంగా తరలిస్తున్న ఉద్దేశంతో స్టేషన్ తీసుకుని వచ్చి దాని డ్రైవర్ని, ఓనర్ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఇటువంటి అక్రమంగా ఎవరైనా ఇలాంటి వాటికి పాల్పడితే వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని మా ములకలపల్లి పోలీస్ స్టేషన్ నుంచి తెలియజేయడం జరిగింది. నమస్కారం.